Hi, welcome to Real Estate Channel.
గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ఫార్మాసిటీ భవితవ్యం ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది. కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి ఆ వెంటనే నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది. అసలు ఫార్మాసిటీ ఉన్నట్టా లేనట్టా, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ ఇవ్వండి.
ఫార్మాసిటీ రద్దు అనే అంశంపై అనేక గందరగోళం అయితే నెలకొన్న పరిస్థితి కనపడతా ఉంది. ఫార్మాసిటీ ఉందా లేదా అనేది ఇప్పటికీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే తేల్చుకోలేకపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. అసలు పూర్తిగా ఒకసారి ఈ ఫార్మాసిటీ ఏర్పాటుకు సంబంధించి పూర్వాపరాలు మనం పరిశీలించినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత IT శాఖ అలాగే పరిశ్రమల శాఖ మంత్రిగా కేటీ రామారావు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యుత్ అలాగే నీటి కొరత లేకుండా సమస్యను తీర్చడంతో హైదరాబాద్ నగరంలో ఇప్పటికే అనేక చిన్న చిన్న మధ్యతరగతి సంబంధించిన ఫార్మా కంపెనీలు అటు పటాన్చెరు కావచ్చు, ఉప్పల్ కావచ్చు, పాశమైలారం కావచ్చు, మేడ్చల్ కావచ్చు, ఇట్లా అనేక ప్రాంతాల్లో ఈ పరిశ్రమలు కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత ఇతర దేశాల నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి అనేక పరిశ్రమలు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి ఫార్మా కంపెనీలు మొగ్గు చూపాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటికే లైఫ్ సైన్స్ హబ్గా మారుతున్న నేపథ్యంలో ఒక ప్రత్యేకంగా వరల్డ్ స్థాయి స్థాయిలో ఉన్న ఒక ఫార్మాసిటీని తీసుకురావాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది మధ్యలో IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న కేటీ రామారావు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఒక IT అలాగే ఈ ఫార్మా రంగానికి సంబంధించి ఇప్పటికే ఐటీలో పెద్ద ఎత్తున కూడా హైదరాబాద్ నగరం ముందుకెళ్తున్న నేపథ్యంలో ఫార్మా రంగంలో కూడా పెద్ద ఎత్తున ఒక ఫార్మా వరల్డ్ స్థాయి లెవెల్లో చైనా లాంటి దేశాల్లో ఎలాగైతే ఉన్నాయో అక్కడ రీసెర్చ్ చేసి హైదరాబాద్కు దక్షిణాన రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలో అనుకుని ఒక పెద్ద ఫార్మాసిటీని తీసుకురావాలని భావించి దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలు దీనికి అవసరం ఉంటుందని ఒక ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగా దాదాపు పదమూడు వేల పైగా కూడా భూమి సేకరణ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ ప్రభుత్వ భూమి పెద్ద ఎత్తున ఉండడంతో ముఖ్యంగా కందుకూరు, యాచారం, కడ్తాల్ ఈ మూడు మండలాల మధ్యలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూమి కూడా ఉండడంతో అక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కు జస్ట్ ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరమే ఉండడంతో అక్కడ ఫార్మాసిటీని తీసుకురావాలని గతంలో ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే T S I I C Telangana state industrial infra infrastructure corporation ఈ డెవలప్మెంట్ బాధ్యతలను అప్పగించింది. అక్కడ భూసేకరణ కావచ్చు, అక్కడ రోడ్లు విస్తరణ కావచ్చు, ప్రతి ఒక్క మౌలిక వసతులకు అక్కడ తీసుకురావాలని చెప్పేసి భావించింది. అందులో భాగంగానే రోడ్ల నిర్మాణం పూర్తి అయింది. మొత్తం కూడా ఫార్మా హబ్ తయారు చేయడానికి మొత్తం కూడా గత ప్రభుత్వం మొత్తం తయారు చేసింది. అక్కడ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, విద్యుత్ కొరతకు సంబంధించి విద్యుత్ ఎలాంటి భవిష్యత్తులో కొరత ఉండకుండా పెద్ద ఎత్తున అక్కడ వేలాది మెగా వాట్లతో కూడిన ఒక పెద్ద అక్కడ సబ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసింది. వసతి అన్ని వసతులు ఏర్పాటు చేశారు. ఇక కంపెనీలకు సంబంధించి దాదాపు దరఖాస్తులు ఆహ్వానించారు. నాలుగు వందల కంపెనీలు దరఖాస్తు చేసుకుంటే మొదటి విడతగా రెండు వందల కంపెనీలకు ఫార్మాసిటీలో అనుమతులు కూడా దాదాపు ఇచ్చారు. అయితే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫార్మాసిటీ రద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫార్మా కంపెనీలకు సంబంధించి అప్పటికే దరఖాస్తు చేసుకున్న వాళ్ళంతా కూడా ఆందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే మనం తాజాగా చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో మరోసారి ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున కూడా అటు ఫార్మాసిటీ రద్దు అనడంతో పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకత రావడంతో ఫార్మాసిటీ రద్దు చేయట్లేదు, మేము క్లస్టర్లుగా విభజించి నల్లగొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఏర్పాటు చేస్తామని ఒక ప్రకటన అయితే చేశారు. దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి రూపం అయితే దాల్చలేదు. మరోవైపు ఇక్కడ ఇప్పటికే వరల్డ్ స్థాయి సేవలతో ఫార్మాసిటీ మొత్తం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అక్కడ అనేక కంపెనీలు కూడా తమ కంపెనీలు ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చాయి. పెద్ద ఎత్తున రెస్పాన్స్ వచ్చింది వరల్డ్ స్థాయి ఫెసిలిటీస్తో. అంటే ఎందుకంటే బల్క్ డ్రగ్ లాంటి అనేక పొల్యూషన్స్ ఉంటాయి, వాటి పొల్యూషన్ కారక పరిశ్రమలు ఉంటాయి. వాటిని చైనాలో ఎలా అయితే అక్కడ ఆ దేశాల్లో ఎట్లా ఈ ఈ బల్క్ డ్రగ్ నుంచి వచ్చే వ్యర్థాలను ఎట్లా వాటిని అన్నింటినీ కూడా భూమిలోకి కలపకుండా వాటిని ఎలా ప్యూరిఫై చేసి ఆ ఏరియా మొత్తం కూడా ఎలాగా డ్యామేజ్ కాకుండా చేయాలనే దానిపై ప్రత్యేకంగా టీం చైనా వెళ్ళడం జరిగింది. అక్కడ ఏ విధంగా చేస్తున్నారో మన దగ్గర కూడా అదే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ ఫార్మాసిటీని తీసుకురావడం జరిగింది. అయితే దీన్ని రద్దు చేస్తున్నామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడంతో ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఫార్మా హబ్నుగా ఫార్మా ఇండస్ట్రీస్ నెలకొల్పాలని అనేక కంపెనీలు ముందుకొచ్చాయి. వాటన్నిటి కూడా ప్రస్తుతం హైదరాబాదు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టిపోయేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే గుజరాత్ అలాగే పూణే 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 లాంటి కంపెనీలతో వాళ్ళంతా కూడా టైఅప్ అవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు వెళ్లిపోయేందుకు హైదరాబాద్కు వచ్చిన ఏవైతే నా దాదాపు రెండు వందల పైగా ఇప్పటికే దరఖాస్తు స్వీకరించి ఆ కంపెనీలకు అనుమతి ఇచ్చారో ఆ కంపెనీలన్నీ కూడా ఇప్పుడు హైదరాబాద్ను తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టిపోయేందుకు సిద్ధమవుతా ఉన్నాయి. ఇతర రాష్ట్రాల వైపు చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఫార్మా ఇండస్ట్రీ ఒకసారి దాదాపు ఆ పంతొమ్మిది వేల ఎకరాల్లో ఫార్మాసిటీ హబ్గా అక్కడ ఏర్పడితే అనేక కంపెనీలు వస్తే దాదాపు డెబ్బై వేల కోట్లు రాబోయే ఇరవై ఏళ్లలో పెట్టుబడి వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. అందుకు తగ్గట్టు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల ఉద్యోగాలు అక్కడ లభ్యమవుతాయి. అక్కడ ఇండస్ట్రీస్ రావడం వల్ల స్థానికులకు, తెలంగాణ వాళ్ళకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు ఈ ఫార్మా రంగంలో వస్తాయని గత ప్రభుత్వం భావించింది. అందులో భాగంగా ఈ ఈ ఫార్మాసిటీని తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఫార్మాసిటీ రద్దుతో అక్కడ టీఎస్ఐసి పెద్ద ఎత్తున డబ్బులు పెట్టుబడి పెట్టి రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులన్నీ కల్పించిన తర్వాత ఇప్పుడు మేము ఫార్మాసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పడంతో అక్కడ కంపెనీ ఏర్పాటు చేయాలనుకున్న అనేక మంది కంపెనీ యజమానులంతా కూడా ఇప్పుడు దిక్కుచోసిన స్థితిలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాల వైపు ఈ కంపెనీలు తరలిపోయి వెళ్లేందుకు మొగ్గు చూపుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే గుజరాత్, అటు ఒక మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలతో ఇప్పటికే ఆ కంపెనీలంతా కూడా సంప్రదిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో సో ఫార్మాసిటీ ఉందా లేదా అనేది పెద్ద ఎత్తున ఒక రాష్ట్రంలో ఫార్మా నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో, ఫార్మా రంగంలో కోర్సు చదివిన బి ఫార్మసీ లాంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు ఆ ఏరియాలో అనేక మంది పెద్ద ఎత్తున కూడా ఆ ఏరియా డెవలప్ అవుతుందని చెప్పేసి అనేక మంది కూడా భావించారు. గత ప్రభుత్వం ఏకంగా అక్కడికి కందుకూరు వరకు మెట్రో వేయాలి, ఫార్మాసిటీ త్వరగా గ్రో చేసి దాని ఆ ఏరియాని అంతా డెవలప్ చేయాలన్న ప్లాన్తో కూడా అనేక ప్రణాళికలు రూపొందించింది. ప్రణాళికలన్నీ కూడా ఇప్పుడు రద్దు చేస్తున్నట్టు చెప్పడంతో ఈ ఫార్మాసిటీ ఉందా లేదా అనేది కొంత ఆందోళన అయితే గురి చేస్తుంది. అయితే ప్రభుత్వం క్లస్టర్ గా మూడు జిల్లాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తామని చెప్తున్నప్పటికీ ఆ దిశగా కంపెనీలు తెలంగాణ రాష్ట్రం నుంచి తరలిపోకుండా ఎలాంటి వాటిని ఇక్కడే ఏర్పాటు చేసేందుకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు. ఎందుకంటే ఎవరైనా బిజినెస్ మ్యాన్ ఒక ప్రాంతంలో బిజినెస్ పెట్టుకోవాలన్నప్పుడు అక్కడ అనుమతి లేకపోతే అతడు మరో చోటికి వెళ్ళిపోతారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేసేందుకు దాదాపు నాలుగు వందల కంపెనీలు ముందుకు వస్తే వాటిలో ఫేజ్ వన్ లో భాగంగా దాదాపు రెండు వందల కంపెనీలకు అనుమతులు కూడా దాదాపు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ కంపెనీలన్నీ తిరిగి తెలంగాణ రాష్ట్రాన్ని వదిలి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతా ఉన్నాయి. కానీ వాళ్లతో ఎలాంటి సంప్రదింపులు కానీ వాళ్ళతో ఎలాంటి చర్చలు కానీ చేయట్లేదు. ఎందుకంటే ఒక కంపెనీ ఏర్పాటు చేయడానికి అక్కడ కావాల్సిన మౌలిక వసతులు వాటిని అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి దాదాపు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చేసే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది అటు వికారాబాద్ లో చేస్తాం, ఇటు నల్గొండలో చేస్తాం, ఇంకా మహబూబ్నగర్ లో వేరే ప్రాంతంలో చేస్తామంటే, కానీ ఇదంతా చేయడానికి మరొక రెండు మూడు సంవత్సరాల పైగా పడుతుంది. ఈ క్లస్టర్ గా విలేజ్లుగా చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ అంతా కూడా ఇప్పుడు ఫార్మాసిటీ ముచ్చర్లలో మొత్తం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అంతా అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, అక్కడ కావాల్సిన విద్యుత్ కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని ఫెసిలిటీస్ చేస్తారు. దానికి అనుబంధంగా ఫార్మా యూనివర్సిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ప్రత్యేకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫార్మా యూనివర్సిటీ ఏర్పాటు చేయడం ద్వారా మన రాష్ట్ర విద్యార్థులు ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే విధంగా కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందించింది గత ప్రభుత్వం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు వాటినన్నింటినీ కూడా గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ కూడా వీళ్ళంతా ఇప్పుడున్న ప్రభుత్వం రద్దు చేయడంతో అనేక మంది ఎవరైతే ఈ ఫార్మా రంగంలో ఇండస్ట్రీస్ లో స్టార్టప్స్ గా వెళ్లే వాళ్ళ కోసానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు. వాళ్ళ వాళ్ళ ఆశలన్నీ కూడా ఇప్పుడు గల్లతైనాయని చెప్పొచ్చు. సో దీంతో ఇప్పుడు ఫార్మాసిటీ ఇప్పుడు గతంలో ప్రభుత్వం సేకరించిన దాదాపు పదమూడు వేల ఎకరాల పైగా కూడా మొత్తం రోడ్లు వేసి వాటికి సంబంధించి అన్ని డెవలప్మెంట్ చేసి ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటిని అన్నింటినీ కూడా మెగా టౌన్షిప్ చేస్తామని ఈ ప్రభుత్వం చెప్తుంది. కానీ అక్కడ ఆ ఇంటి దాదాపు హైదరాబాద్ ముప్పై కిలోమీటర్ల దూరంలో మెగా టౌన్షిప్ నిర్మాణంలో ఎవరుంటారన్నది కూడా కొంత సందేహం ఉంది. ఆ ఏరియా డెవలప్ కావాలంటే అక్కడ చుట్టూ పరిశ్రమలు వస్తేనే ఆ ఏరియా డెవలప్ అవుతుంది. కానీ ఓన్లీ మెగా టౌన్షిప్ తో తమకు పెద్దగా ఒరిగేదేముండదని ఆ ప్రాంత వాసులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఒకవైపు పరిశ్రమలు తరిపో తరలి వెళ్లిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఒకవైపు అక్కడ ఇప్పటికే డెవలప్మెంట్ కూడా పూర్తిగా కూడా ఆగిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఫార్మాసిటీపై పూర్తిగా గందరగోళం అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఎందుకంటే గత పదేళ్లలో అనేక చిన్న కంపెనీలంతా కూడా ఇటు ఫార్మా రంగంలో చిన్న చిన్న కంపెనీలంతా కూడా ఎక్స్పాన్షన్ కు ముందుకు వచ్చాయి. హైదరాబాద్ లాంటి నగరంలో చాలా కంపెనీలు స్టార్టప్ కంపెనీలుగా ప్రారంభించిన కంపెనీలు వాళ్ళు తక్కువ స్థలంలో తమ కంపెనీలంతా కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత వాటిని విస్తరణ కోసం గత ప్రభుత్వానికి దరఖాస్తులు చేసుకున్నారు. ఉప్పల్ ఏరియా కావచ్చు, అటు పాశమైలారం కావచ్చు, మేడ్చల్ లాంటి ఏరియాలో వాళ్ళు పెద్ద ఎత్తున పరిశ్రమలు విస్తరించాలనుకున్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఇతర రాష్ట్రాల వైపు చూస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే నిర్ణయం తీసుకోవాలని వీళ్ళంతా కూడా ఫార్మా రంగానికి సంబంధించిన వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది.